First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
పంచాయతీ ఎన్నికల సంగ్రామం మొదలైనట్లుగా తెలుస్తా ఉంది. అయితే నిన్న మొదటి విడత పూర్తయిన నేపథ్యంలో ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నెల 17వ తారీఖు మూడో విడత ఎన్నికల్లో భాగంగా ఇప్పుడు మనం సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండలం ఎర్రబోయినపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రధానంగా ఎర్రబోయినపల్లి గ్రామం అంటేనే నియోజకవర్గంలోనే ఒక హాట్ టాపిక్ గా మారినటువంటి ఈ గ్రామంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ బలమైన ఆర్థికంగా కూడా బలమైనటువంటి సామాజిక వర్గము కలిగినటువంటి అభ్యర్థులు ఇక్కడ పోటీలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోట్రు అర్జున్ రావు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ఎలా ఉంది పరిస్థితులు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈ ప్రధానంగా ఈ ఎలక్షన్లో మీరు బలమైన స్థానంలో మీరు పోటీ పడతా ఉన్నారు. అంటే ఇది ఆర్థికంగా కూడా బలమైన స్థానం అని చెప్పి ఇక్కడ నిలబడటానికి కూడా చాలా మంది సంశయించిన పరిస్థితి ఉంది. మీరు అధికార పార్టీ అభ్యర్థిగా మీరు ప్రత్యర్థిని తట్టుకొని నిలబడటానికి గల కారణం ఏంటి, మీ నమ్మకం ఏంటి సార్? ఇక్కడ
అధికార పార్టీ మెయిన్ అండండి. నా కాంగ్రెస్ పార్టీ కుటుంబం మాది. కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నది. దానికి తోడు ఎమ్మెల్యే, ముగ్గురు మంత్రులు ఈ జిల్లాలో ఉన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా మీరు ఉండాలి, గెలవాలి, గెలిచి రాండి, మీకు ఏది హామీ ఇచ్చినా, ఎక్కడ ఏది ప్రజలకు హామీ ఇచ్చినా దాన్ని నెరవేర్చడానికి నేను సిద్ధము అని ఒక నమ్మకం, బలమైన నమ్మకంతో నన్ను ప్రోత్సహించి నా భుజంలో చేసి మరీ పంపించి రన్నర్లంగం దీపిట నేను విజయం సాధిస్తాను చెబుతున్నాను.
అంటే ఇక్కడ ప్రధానంగా చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇంకా మహిళలు, యువత కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నారు. పూర్తిగా ఈ మొత్తానికి మీరు ఎలాంటి పరిష్కారం ఇస్తారు అంటే ఏం చెప్తారు?
ఎలాంటి పరిష్కారం అంటే ఇప్పుడు మన తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మినిస్టర్, గిడ్డంగుల శాఖ మంత్రిగా ఆయన గారు మాకు మా ఊరు 42 lakhs 45 lakhs పెట్టి కోట్లు పెట్టి ఇక్కడ మనకి 13 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్ ఇక్కడ ఎస్సీ కాలనీలో. అక్కడ వచ్చేసి గిడ్డంగులు అంటే మన పౌరసార దానికి సంబంధించి 4 గోడౌన్స్ ఏర్పాటు చేస్తుంది జరుగుతుంది. దాంట్లో భాగంగా రోడ్లు ఏడాది కార్యక్రమం సంభవాలు ఆల్రెడీ స్టార్ట్ అయిన పనులు. బయట కార్మికులు బయటకు వెళ్లకుండా సుమారు 100-150 మంది లేడీస్, ఒక 150-200 మంది యువతకు అనేక రకాలుగా పనులు చేసుకోవడానికి ఎటు బయటకు వెళ్లకుండా పనులు చేసుకోవచ్చు. అది మెయిన్ అజెండా మాది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ అక్కడ గెలిస్తేనే ఇలాంటి పనులు, ఇలాంటి కార్యక్రమాలు, ఏదైనా జాబులు కావాలన్నా ఏదైనా ఉన్నా కానీ సర్పంచ్ గారి చేతిలో ఉంటేనే, ఎమ్మెల్యే గారి చేతిలో ఉంటేనే జరుగుతాయి అని నమ్మకంతోనే నేను వీళ్ళందరికీ హామీలు ఇస్తాను సార్.
మీరు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, ఎలా ఉంది సార్ ప్రజల్లో స్పందన ఎలా ఉంది? వాళ్ళు ఎటువంటి సమస్యలు చెప్తా ఉన్నారు మీకు ప్రధానంగా?
అధికార పార్టీ మెయిన్, మీ అధికార పార్టీ సార్, మీదే గెలవాలి, గెలిస్తేనే మాకు పనులు అవుతాయి. మా కోరికలు అయ్యన్న పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆల్రెడీ పథకాలు వస్తున్నాయి. Bus free, current free, gas free, ఈ బోనస్ వచ్చింది, రైతుకి భరోసా పడ్డది. కావాల్సింది ఈ మూడే సార్. ఈ మూడు మాకు కంప్లీట్ చేయమన్నారు. ఆల్రెడీ డ్రైనేజ్ వ్యవస్థ స్టార్ట్ అయింది, 1,80,00,000 పెట్టి ఎస్సీ కార్పొరేషన్ లోన్ల కింద దానికి వెళ్ళాల్సిన పని లేదు. సీసీ రోడ్లు కూడా కొంచెం అసంపూర్తి కొద్ది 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 మీటర్లు ఉన్నాయి, పెద్ద లైన్లు అయితే ఏది లేదు, కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. ప్లస్ ఇది కూడా ఇది 3 పింఛన్లు అనేది ఆల్రెడీ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. 42 సార్ ఇవ్వటం కూడా ఓకే అన్నారు, ఇవ్వటం కూడా జరిగింది. ఏ పింఛన్ అయినా రేషన్ కార్డులు అనేది ఒక 24, 23 కొత్త ఇచ్చాం సార్. మళ్ళీ ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి అది ఇప్పుడు ఇయ్యాలి కాబట్టి రేపైనా ఎల్లుండి ఏం చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు అయితే ఒక 100 అన్నారు, 100 కాబట్టి 100 150 అయినా సార్ సిద్ధమై ఉన్నాం మేము అని సార్ అంటాం జరిగింది. దాన్ని కూడా నేను జనంలో తీసుకెళ్తాను. ఆ భాగంగానే గెలుస్తాను ధైర్యంతో. ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. మా ఎమ్మెల్యే గారి ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే దాన్ని మంత్రి గారి ద్వారా తీసుకెళ్తే మంత్రి గారు మా ఊరికి 42 కోట్స్ పెట్టి గిడ్డంగులు ఏర్పాటు చేశారు. ఆ గిడ్డంగుల్లో అనేక రకాల కార్మికులు అంటే లేడీస్ కానీ యువత కానీ, యువత కాకపోయినా పెద్దలైనా పర్లేదు, అయితే మగవాళ్ళు ఎవరైనా పనిచేసుకోవడానికి అంటే దగ్గర దగ్గర 300 మంది వర్కర్స్ పనిచేస్తారట డైలీ, సంవత్సరాల తరబడి ఉండి జీవితాంతం ఉండేది ఉద్యోగాలు అవి కల్పిస్తూ మెయిన్ హామీ ఇస్తాం సార్. తర్వాత కాలనీలు ఎన్ని అడిగితే అన్ని, అసలు ఎన్ని కావాలి అంటారు మా సారు, డాక్టర్ గారు, మా మేడం గారు. అవి ఒకటి జనం దృష్టికి తీసుకెళ్తాను, అవి పూర్తిగా కంప్లీట్ చేస్తాం సార్. మళ్ళీ వచ్చి పింఛను.
ఓకే, ఫైనల్ గా మీరు మా ఛానల్ ద్వారా మీ గ్రామ ప్రజలకు కావచ్చు ఫైనల్ గా ఏం చెప్తారు?
అధికార పార్టీ అండ, కాంగ్రెస్ అండ, ఎమ్మెల్యే గారి అండ, మంత్రుల అండ, ప్రధానంగా సమస్యలన్నిటికీ క్లీన్ అండ్ గ్రీన్ చేసుకోవాలి అంటే, లేదా అసంపూర్తిగా మిగిలిపోవాలంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని, అసంపూర్తి కావాలా కంప్లీట్ కావాలా రెండు దృష్టిలో పెట్టుకొని అధికార పార్టీ అభ్యర్థికి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుని గెలిపించుకుంటేనే పని జరుగుతాయి అనే నమ్మకం నాకుంది. మీకు ఉండాలి, గెలిపియాలి, ఓటేయాలి.
రైట్,
రింగ్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
రైట్. ఏదైతే అధికార పార్టీ ఖమ్మం జిల్లాలో ఇక్కడ ఈ జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు సపోర్టు తనకు ఉందని చెప్పి, ఎమ్మెల్యే గారు కూడా తన వెనక ఉన్నారని చెప్పి, ఈయన గెలిపిస్తే పోట్రు అర్జునరావు గారిని రింగ్ గుర్తుపై గెలిపిస్తే ఈ గ్రామాన్ని రూపురేఖలు మార్చి 100 రోజుల్లో ఈ గ్రామంలో రూపురేఖలు మార్చి అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఆయన భరోసాని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ గ్రామ ప్రజలకు కూడా ఒక సూచన, ఆయనని గెలిపిస్తేనే పనులన్నీ పూర్తయితే, లేదంటే ఎప్పటికీ ఇలాగే ఈ గ్రామం అభివృద్ధికి దూరంగా అభివృద్ధికి నోచుకోకుండా దూరంగా ఉంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.